పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవే మా దేవుడవు. నిన్నే మేము స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. నీ యొక్క నమ్మకత్వంను బట్టి, నీవు చేసిన అద్భుత కార్యములను బట్టి, మా పట్ల నీకున్నటువంటి ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాలంన మరొక నూతన దినంలో మేము సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా తండ్రి దేవా, మాకు సహాయము ఎక్కడి నుండి వస్తుంది? నీ నుండే కదా, నీవే కదా ఆ కొండలపై మరి పాత నిబంధన కాలంలో తండ్రి ఆ శిష్యులు భక్తులు అందరూ కూడా కొండపై ఉన్నటువంటి నీ యొక్క పర్వతం మీద ఉన్న నీ యొక్క ఆలయం వరకు వస్తున్నారు. వారు నిన్ను నీ వైపు చూస్తున్నారు, నీవు సహాయం చేస్తావని చూస్తున్నారు నాయన. అవును తండ్రి, ఎందుకంటే నీవు ఆకాశములను భూమి ఆకాశమును సృజించిన దేవుడవు, నీ వలన మాత్రమే మాకు సహాయం కలుగుతుంది అని కీర్తనాకారుడు చెప్పాడు. అవును తండ్రి, మా జీవితాలలో ఎవరెవరైతే ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సహాయం అవసరమో మరి తండ్రి నీవెరుగుదు, మాకు తెలియదు. కానీ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి హృదయంలో చూస్తున్న దేవుడు నాయన, నీ కనుదృష్టి లోకమంతటా ప్రసరిస్తుండగా ప్రతి ఒక్కరికి ఎవరికి ఎలాంటి అవసరమైనా తండ్రి మీరు తీర్చగలిగిన దేవుడు కనుక మేము నీకు స్తోత్రములు చెల్లిస్తూ బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించము ప్రభా. ప్రతి ఒక్కరికి కూడా మీరు అనేకమైన వాగ్దానములు ఇస్తున్నారు. అవును తండ్రి, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తానని మీరు చెప్తున్నారు. నీ వల్లనే మాకు సహాయం కలుగుతుంది కనుక మేము నీ వైపు చూస్తున్నాము తండ్రి. నీవు మాకు సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చిన తర్వాత మేము ఎల్లప్పుడూ కూడా నీ పైన ఆధారపడుతున్నాము. వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు, మేము నిన్ను నమ్ముతున్నాము. వాగ్దానము నెరవేర్చుటకు సమర్థుడమైన దేవుడవు తండ్రి. నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ నీ పైన ఆధారపడుతూ ఉన్నాము. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో ఎవరెవరు ఎలాంటి సహాయం కొరకు నీ వైపు చూస్తున్నారో వాళ్ళను మీరు దర్శించండి ప్రభా. ఈ ఉదయకాలంన ఎంతోమంది ఉద్యోగాల కొరకు వెళ్తున్నారు, ఉద్యోగాల కొరకు నిరీక్షిస్తున్నారు, అనేక ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా. వారికి ఎవరికైతే ఉద్యోగాలు లేవో వారికి అందరికీ కూడా ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. వారు ఎంతగానో సిద్ధపడి ఉంటారు తండ్రి. ప్రతి ప్రశ్నకు చక్కగా జవాబు ఇవ్వడానికి వారికి సహాయం చేయండి ప్రభా. నీ కృప వారిపైన ఉంచమని ప్రార్థిస్తున్నాము. వారి రాకపోకలందు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతమంది అయితే ప్రభా ఉద్యోగ జీవితాలలో తమ పనులకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి ప్రభా. వారి మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ చిత్త ప్రకారము నీకు మహిమకరంగా ఉండునట్లుగా సహాయం చేయండి. మరి ముఖ్యంగా ప్రభా, ఎంతో మంది నాయన ఉద్యోగ స్థలములలో అధికారుల ద్వారా కానీ కలీగ్స్ ద్వారా కానీ అనేకమైన నిందలు పడుతూ, అవమానాలు పడుతూ అణిచివేతకు గురవుతున్నటువంటి వారు ఉన్నట్లయితే అలాంటి వారు నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్న మొరలన్నీ కూడా ఆలకించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారికి సహాయం చేయండి. అధికారుల మనసులను మార్చగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరి మనసును మార్చగలిగిన దేవుడు తండ్రి, మీకు సమస్తము సాధ్యము. మా తండ్రి, మీరు చట్టాలను కూడా మార్చగలిగిన గొప్ప దేవుడు. అవును ప్రభా, మరి ఎస్తేరు, మరి యూదులు అందరూ, మొర్దెకై యూదులందరూ కూడా కలిసి ప్రార్థించినప్పుడు ప్రభా మీరు చట్టాలనే మార్చివేశారు నాయన. మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు మీరుండగా ప్రభా మేము ఎల్లప్పుడూ నీపైన ఆధారపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీవు ప్రార్థన ఆలకించే దేవుడు, నీకు అనేకమైన బిరుదాలున్నాయి ప్రభా. వాటిల్లో తండ్రి ప్రార్థన ఆలకించే దేవుడవు, మొరపెడితే ఉత్తరం ఇచ్చే దేవుడవు. నిజముగా మొరపెట్టిన వారికి తప్పకుండా ఉత్తరం ఇస్తావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. రాజైన యెహోషాపాతు తన కష్ట సమయంలో నిన్ను ప్రార్థించాడు. అవును తండ్రి, అనేక మంది రాజులు అతని పైనకి దండెత్తి వచ్చారు. అయితే ప్రభా, అతడు గొప్ప రాజే అయినప్పటికీ అతడు నీ వైపే చూశాడు, నీ సన్నిధికి చేరాడు, నీ సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. ప్రభా, మాకు దిక్కు లేదు, మాకు దిక్కు తోచదు, మాకెవరు దిక్కు, నీవే మాకు సహాయుడవు అని నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు తండ్రి వెంటనే మీరు జవాబిచ్చారు నాయన. మా ప్రభా తండ్రి, నువ్వు భీకరుడమైన దేవుడవు తండ్రి, సహాయం చేసే దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. మా మా యొక్క ప్రార్థనలకు జవాబులిచ్చి తండ్రి అతన్ని వెంటనే మీరు ఆదుకున్నారు. అతని పక్షంగా మీరు యుద్ధం చేశారు. మా ప్రభా తండ్రి, ఎంతో గొప్పగా అతడు విజయం పొందుకున్నాడు. అవును, వారైతే యుద్ధమే చేయలేదు, కేవలం నిన్ను స్తుతించారు.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యెహోవా కృప నిరంతరం ఉండును అని ప్రార్థిస్తూ వెళ్ళారు. మరి జయ జయ ధ్వనులు చేస్తూ వెళ్ళారు. మా తండ్రి అక్కడికి వెళ్ళినప్పుడు మా ప్రభా అక్కడ ముందుగానే సైనికులందరూ కూడా చనిపోయి ఉన్నారు. ఇంత గొప్ప అద్భుతం చేసిన దేవా నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతోమంది నాయన సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు. హన్నా తన ప్రార్థనలు నీ సన్నిధిలో హృదయంలో కుమ్మ నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించింది. తన హృదయంలో ఉన్న వేదన అంతా కుమ్మరించింది. దుఃఖముతో నీ సన్నిధిలో ప్రార్థించింది. ఆ బిడ్డకు మీరు జవాబిచ్చి నాయన వెంటనే ఆమెకు సంతానం ఇచ్చారు కదా. మా తండ్రి ఎంత గొప్ప దేవుడు. మా తండ్రి ఎంతమంది మాకు సంతానం లేదని దిగులు పడుతూ నిరుత్సాహంగా కృంగుదలలో ఉన్నారు. వాళ్ళని లేవనెత్తి వారిని దర్శించండి. వాళ్లకు నీ పునరుత్థాన శక్తిని ప్రసాదింపజేసి వారికి తప్పకుండా మంచి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ఎంతోమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు. వారికి అందరికీ మీ యొక్క కృపా తోడ్పాటు అనుగ్రహించి ప్రభా వారు ప్రసవ పర్యంతము గర్భ గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది వివాహములు కాలేదని దుఃఖంతో ఉన్నారు నాయన. మీరు కనికరించి దేవుడు, కనికరంతో వాళ్ళను చూడండి ప్రభా. సాటి అయిన సహాయాన్ని తగిన కాలంలో మీరు చేస్తారని వారు ఎదురు చూసినట్లుగా వారికి కనిపెట్టి ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ మరణ పడకలపై పరుండి నాయన నీ సన్నిధిలో నిన్ను ప్రార్థిస్తూ నీ వైపు చూస్తున్నారు నాయన. మా ప్రభా ఆదరించండి, కృప చూపించండి. ఎంతమంది ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ప్రభా ఐసీయూలలో ఉంటున్నారు, కృప చూపించి వారిని లేవనెత్తండి. ఎంతోమంది ప్రభా హార్ట్ Problems తో, కిడ్నీ డిసీజెస్తో, లివర్ Problems తో, లంగ్స్ ప్రాబ్లంతో, బ్రెయిన్ ప్రాబ్లంతో ఉంటున్నారు. వాళ్ళని అందరినీ కూడా స్వస్థపరిచిన ఆయన సంపూర్ణమైన ఆరోగ్యంను వారికి దయచేయండి. ముఖ్యంగా ప్రభా కుటుంబానికి కావాల్సిన ఆదరణ అనుగ్రహించండి. ఆర్థికంగా వారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా అనేక మంది నాయన మరి ఇండ్లలో కూడా చాలా బలహీనతతో బెడ్ రిడన్గా ఉంటూ నాయన పడకలకే పరిమితమైన వారు అనేకులు ఉన్నారు. వాళ్ళని లేవనెత్తి వారు నడవగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా డాక్టర్లకు, నర్సులకు, ఇంకా ఇతర సిబ్బందికి అందరికీ కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి వారికి ఓపికను సహనంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించండి. దేవా మీరు అద్భుతాలు చేయదేవుడు తండ్రి. మాకు తెలియని ఎన్నో సమస్యలు వాళ్ళకు ఉంటాయి నాయన. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, మా ప్రభా, ప్రతి సమయంలో మీరు సహాయం చేసే దేవుడు, ప్రతి ఒక్కరి పక్షంగా న్యాయం తీర్చే దేవుడు, న్యాయవంతుడైన దేవుడు తండ్రి మీరు. మా తండ్రి, విధవరాళ్ళ పక్షంగా మీరుంటారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మా తండ్రి, అనేక మంది దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు, అనారోగ్యంతో బాధపడుతూ అనాథలుగా ఉంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడి సంరక్షించే దేవుడు అయి ఉన్నారు. ప్రభా, వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కావాల్సిన నెమ్మదిని, ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపజయం పాలైన వారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, అప్పుల పాలైన వారు, బిజినెస్లో లాస్ వచ్చి చాలా కష్టపడుతూ కృంగుదలలో ఉన్నవారు, వీరందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి, వారికి మార్గం చూపి వాళ్ళని సంరక్షించండి, నడిపించండి, లేవనెత్తండి, పునరుద్ధరించండి తండ్రి. దేవా, మీరు గొప్ప దేవుడు, ప్రతి ఒక్కరి పట్ల మీరు కృప చూపించే దేవుడు కనుక మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నా, ఏ సమయంలో ఏ పరిస్థితిలో నుంచి మీరు వారు ప్రార్థించినా మీరు జవాబిచ్చే దేవుడు కనుక తండ్రి, ఎవరైనా సరే ఏ సమయంలోనైనా ప్రార్థించవచ్చు ప్రభా. నాయన, మామూలుగా ప్రార్థనలకు అందరూ జవాబులు ఇవ్వకపోవచ్చు మా ప్రభా. మేము ఎవరినైనా సహాయం అడిగితే అన్ని సమయాలలో వారు అవైలబుల్గా ఉండరు. కానీ నీవైతే మాకు ఎల్లవేళలా మాకు సహాయకుడుగా అందుబాటులో ఉంటావు నాయన. యోనా చేప కడుపులో నుంచి ప్రార్థన చేస్తే అతనిని అతని ఆర్తనాదం విన్నారు. దేవా ప్రభా, ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేసే దేవుడు. నెహెమ్యా రాజు సన్నిధికి వెళ్ళి ఒక్క నిమిషము ప్రార్థన చేసినప్పటికీ కూడా అతని మొర ఆలకించి అతనికి వెంటనే జవాబు ఇచ్చావు. మా తండ్రి, మేము ఎల్లప్పుడూ ప్రార్థనలోని సహవాసంలో ఉన్నట్లయితే మేము ఎప్పుడు ఏ నిమిషంలో ఏ ఆకస్మిక కష్టంలో ప్రార్థన చేసినప్పటికీ మీరు వింటారు, మాకు వెంటనే జవాబిస్తారు. కనుక మేము ఎంతో ధైర్యంతో మేము ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం ప్రభా. మాకే కష్టం వచ్చినా మేము నిన్ను అడుగుతున్నాము, మీరు మాకు తప్పకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మీరు ప్రభా ఘనమైన దేవుడు, గొప్ప దేవుడు, ప్రేమించే దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ మొరపెడితే చాలు మీరు వినడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు మీ ప్రభా. మరి ఆ ప్రార్థన అనే టెలిఫోన్ కాల్ ఎల్లప్పుడూ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లోనే ఉంటుంది. ఎప్పుడు కూడా బిజీ ఉండదు, ఎప్పుడూ బిజీ టోన్ రాదు ప్రభా, ఎప్పుడూ స్విచ్ ఆఫ్ చేయబడి ఉండదు. మా తండ్రి, ఎంత గొప్ప అద్భుతమైన దేవుడు మీరు మాకు అందుబాటులో ఉన్నప్పుడు ప్రభా, మేము నీ సన్నిధికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా నిన్ను ప్రార్థించవచ్చు.
మాకు మీరు సహాయం చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మా పనులలో మమ్మల్ని జయప్రదంగా నడిపించండి. మేము ఈ దినం ఏమేం చేయవలనో వాటన్నిటి విషయంలో మాకు కావాల్సిన జ్ఞానమును, స్కిల్స్ను అనుగ్రహించి మేము ఉత్తమమైన పనితనమును చూపించడానికి సహాయం చేయండి. విద్యార్థులందరినీ దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా అందరి ప్రయాణాలలో మీరు క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ ముఖ కాంతిని ప్రతి ఒక్కరిపైన ప్రకాశింపజేయము తండ్రి. నీ దిన ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కరిని కూడా నింపమని ప్రార్థిస్తూ మా ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.